మంచిర్యాల జిల్లా TSPE JAC ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు విధులు బహిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ పార్లమెంట్లో విద్యుత్ సవరణ బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా నిరసన విధులు బహిష్కరించినట్లు తెలిపారు. యూనియన్ ఆదేశానుసారం తదుపరి కార్యాచరణ కొనసాగుతూ ఉంటుందని మంచిర్యాల జిల్లా TSPE JAC నిర్ణయించడం జరిగిందని తెలిపారు.
సవరణ చట్టానికి వ్యతిరేకంగా మేము ఒక సంవత్సరం నుంచి పలు రకాలుగా నిరసనలు తెలిపినప్పుడల్లా కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేసి ఇవాళ యాక్చువల్లీ పదో తారీఖు పెట్టాల్సిన బిల్లును ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టి దానికి ఆమోదముద్ర వేసిన సందర్భంగా మా జాక్ మంచిర్యాల జిల్లా ఎలక్ట్రిసిటీ జాక్ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తూ మా రాష్ట్ర నాయకత్వం కానీ దేశ నాయకత్వం నుంచి మాకు వచ్చే అను అన సూచనల మేరకు మేము తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాము ఈవినింగ్ వరకు. అప్పటి నుంచి మాత్రం మేము ఈ చట్టం వెనుకకు తీసుకునేంత వరకు ఎవరు కూడా నిద్రపోయలేదు. ప్రతి ఒక్క విద్యుత్ కార్మికుడి నుంచి పై స్థాయి అధికారి వరకు అందరం కూడా ఒకే తాటిపై ఉండి ఈ చట్టంను వెనుకకు తీసుకునేంత వరకు రోడ్లపైకి వచ్చి రైతుల యొక్క ఉద్యమం లాగా అంతకంటే ఇంకా భారీ స్థాయిలో ఉద్యమం చేయడానికైనా మేమందరం సిద్ధంగా ఉన్నామని ప్రకటిస్తున్నాను.
ఈ పార్లమెంటు లోపల చట్టం తీసుకొచ్చి ఈరోజు ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మేము ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మహాధర్నా కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము మా యొక్క ధర్నాలను పట్టించుకోకుండా ఈ యొక్క బిల్లును పాస్ చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ యొక్క బిల్లును ఏదైతే బిల్లును పార్లమెంట్లో అమెండ్మెంట్ బిల్లును పార్లమెంట్లో పాస్ చేసిండ్రో ఈ బిల్లును మళ్ళీ వాపస్ తీసుకునేంత వరకు మేము రోడ్లపైకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం దేశాన్ని మేము మొత్తము చీకటిమయం చేస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాము. మీకు తెలియజేసేది ఒకటే, మేము ఉద్యోగస్తు ఉద్యోగస్తులందరూ అందరము దాదాపు లక్షల మందిమి రోడ్లపైకి మా ఫ్యామిలీలకు రోడ్ల రోడ్లపైకి వస్తాయి కాబట్టి ఈ యొక్క బిల్లును వాపస్ తీసుకునేంత వరకు ఏదైతే రైతులు రోడ్లపైకి వచ్చి వాళ్ళు ఏ రకంగా ఏడాది పొడుగునా రోడ్లపై ధర్నా చేసినప్పటికీ కూడా వాళ్ళపై వాళ్ళ మీద ట్రాక్టర్లు తొక్కిచ్చిండ్రు. ఏది చేసినా రోడ్ల మీద టెంట్ వేసుకొని ధర్నాలు చేసి ధర్నాలు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగి దిగి వచ్చి ఆ నల్ల చట్టాలను వాపసు తీసుకున్నది. అలాగే ఈ ఈ యొక్క బిల్లును వాపసు తీసుకునేంత వరకు మా యొక్క కేంద్ర J A C action committee, joint action committee ఏదైతే ఉందో ఆ కమిటీ పిలుపు మేరకు మేమందరం రోడ్లపైకి వచ్చి ఈ యొక్క కేంద్రం లోపల ఉన్నటువంటి ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకుల పిలుపు మేరకు, రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు మేమందరం ఉద్యోగస్తులం ఒకటై మేము ఖచ్చితంగా ఈ యొక్క బిల్లును వాపసు తీసుకునేంత వరకు మేము నిద్రపోము, మేము కేంద్ర ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని చెప్పి మీడియా వాళ్ళ మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ యొక్క బిల్లును వాపసు తీసుకునేంత వరకు మేము ఖచ్చితంగా కేంద్రం లోపల బిల్లు వాపసు తీసుకునేంత వరకు మేము ఖచ్చితంగా చీకటిమయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీడియా ద్వారా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇటే రమ్మంటావు, ఇటే రమ్మంటావు, ఇటే రమ్మంటావు సార్, ఇటు రమ్మంటావు.